Hello friends, welcome to Sainika Jobs Adda. నేను Sanjay Reddy, retired air force. Friends, ఎవరైతే SSC GDకి అప్లై చేశారో మీరందరూ మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. అప్లికేషన్ స్టేటస్ యొక్క లింక్ అనేది యాక్టివేట్ చేయడం జరిగింది. సో ఆ యొక్క వెబ్సైట్ డైరెక్ట్గా మీరు ssc.gov.inకి వెళ్ళారంటే మీకు అక్కడేం కనిపించదు, రైట్? సో ఒక వెబ్సైట్ అనమాట, sscsr.gov.in. గుర్తుంచుకోవాలండి, sscsr.gov.in. So ఈ యొక్క వెబ్సైట్లోకి మీరు ఎంటర్ అయ్యారంటే మీకు ఈ విధంగా ఒక ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది అనమాట, రైట్? సో ఇక్కడ ఇమ్మీడియట్గానే మనకు వచ్చేసి Constable GD Central Armed Police Forces అని ఇచ్చారు కదా, Constable GD Central Armed Police Forces అని ఇచ్చారండి. సో ఇక్కడ మనము CAPF, SSF, rifle man ఇవన్నీ నో your application status అని ఇచ్చారు. గుర్తుంచుకోవాలి, నో your application status అనేసి ఇక్కడ మనము క్లిక్ చేయాలండి, రైట్? సో ఇక్కడ మనం క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా మనకు ఒక ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఏ విధంగా ఉంటుందనేసి ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ మీరు రిజిస్టర్ చేసుకుంటారు కదా ఆన్లైన్లో, రైట్? సో మీకు ఒక రిజిస్ట్రేషన్ ఐడి నెంబర్ అనేది రావడం జరిగింది. సో ఆ నెంబరు, ఐడి నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఒక మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ మీరు ఇక్కడ ఎంటర్ చేశారంటే మీ యొక్క అప్లికేషన్ అనేది స్టేటస్ అనేది తెలిసిపోతుంది అనమాట. చలో మనము ఒక రోల్ నెంబర్ వేసి డేట్ ఆఫ్ బర్త్ వేసి ఎంటర్ చేసి చూద్దాం ఏ విధంగా మనకు అప్లికేషన్ స్టేటస్ అనేది కనిపించడం జరుగుతుంది, రైట్? సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము registration ID, online registration ID and candidates యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం ఎంట్రీ చేసిన తర్వాత know the status of your application అనేది రావడం జరుగుతుంది, రైట్? సో ఇక్కడ మనము క్లిక్ చేసామంటే మన యొక్క అప్లికేషన్ యొక్క స్టేటస్ అనేది రావడం జరుగుతుంది. ఒకసారి మీరే చెక్ చేయండి, రైట్? సో ఇంకొంచెం పెద్ద చేసి చూపిస్తానండి. సో ఇక్కడ వచ్చేసి మనకు application status Central Armed Police Forces సంబంధించి, right, name of the candidate, date of birth, ఇక్కడ యాక్సెప్టెడా రిజెక్టెడా అనేది రావడం జరుగుతుంది. అది మెయిన్ మనకి ఇంపార్టెంట్ అనమాట, రైట్? సో యాక్సెప్టెడా రిజెక్టెడా అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట, రైట్? ఇక్కడ క్యాండిడేట్ అయితే యాక్సెప్ట్ అయింది. సో ఎవరెవరికైతే యాక్సెప్ట్ అయిందో కంగ్రాచులేషన్స్ అండి. మాక్సిమం అంటే మాక్సిమం 99% రిజెక్టెడ్ అనే కాన్సెప్ట్ ఉండకపోవచ్చు, 100% యాక్సెప్టెడ్ అనే కాన్సెప్ట్లోనే మనకు ఉంటుందన్నమాట, రైట్? సో ఈ యొక్క వెబ్సైట్కి లాగిన్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు, 110% మర్చిపోవద్దు అనమాట, రైట్? సో ఇంకా ఈ యొక్క 20 రోజుల్లో కూడా ర్యాపిడ్గా ప్రిపేర్ అయ్యేదానికి ఇండివిజువల్ సబ్జెక్ట్ కావచ్చు, లేకపోతే అన్నీ కలిసి సబ్జెక్టులు కావచ్చు, ర్యాపిడ్గా ప్రిపేర్ అయ్యేదానికి 99 రూపీస్లోనే ఇంకా మన సైనిక యాప్లో కోర్సెస్ అనేది ఉన్నాయన్నమాట. గుర్తుంచుకోవాలి, జస్ట్ 99 రూపీస్లోనే కోర్సెస్ ఉన్నాయి. ఒకసారి దయచేసి చూడండి, ఫ్రీ పీడిఎఫ్లు అండి. నిజంగా చెప్తున్నానంటే మనకు జనరల్ నాలెడ్జ్, జనరల్ సైన్స్కు సంబంధించి, జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఇంగ్లీషు, హిందీ, ఇంగ్లీషు తెలుగులో కన్వర్ట్ చేసి మీకు పీడిఎఫ్లన్నీ వన్ లైనర్ క్వశ్చన్స్ ఫ్రీ పీడిఎఫ్లు షేర్ చేయడం అయితే జరుగుతుంది. దయచేసి Sainika app download చేసుకోండి, 1 రూపీ కోర్స్ కొనండి. ఇంకా క్రాష్ కోర్సు ఫార్మాట్లో మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటే 99 రూపీస్ కోర్సెస్ ఇంకా స్టిల్ ఉన్నాయండి. సో 100% పర్ఫెక్ట్గా మీకు కోర్స్ అయితే ఇచ్చి తీరడం జరుగుతుంది అనమాట. రైట్, సో ఒక్కసారి అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోండి. ఎవరికైతే యాక్సెప్ట్ అయిందో కింద కామెంట్ కూడా పెట్టండి, యాక్సెప్టెడ్ సార్ అనేసి. Okay, wish you all the best. ఇక అప్లికేషన్ ఓకే అయిన తర్వాత ఇంకా ఆగేది లేదు. రైట్, ఇక మనం ఆగేది లేదండి. ఫుల్ త్రోటల్లో ఫిఫ్త్ గేర్లో వెళ్ళాలి. అది మీరు జాబ్ మనకు కన్ఫామ్గా ఒకటి ఉంది అనే కాన్ఫిడెన్స్తో మీరు ముందుకెళ్ళాలండి. లేదంటే ఎక్కడన్నా మీకు మైండ్లో క్వశ్చన్ మార్క్ ఉంది, అయితామా కాదా, చేస్తామా లేదా అనే క్వశ్చన్ మార్క్ ఉంటే మాత్రము చాలా చాలా మీరు డిసప్పాయింట్ అవుతారు. రైట్, నాకు ఒక జాబ్ ఉంది అనే కాన్సెప్ట్తో 100% ఆ కాన్ఫిడెంట్తో చదవండి. ఉండని లేకపోని, రాని రాకపోని అది మీరు కాదు డిసైడ్ చేయాల్సింది. ఓకేనా? డెస్టినీ డిసైడ్ చేస్తుంది, గుర్తుంచుకోవాలా. Thank you, thank you very much. Video ప్రతి ఒక్కరికి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు బాయ్స్. జై హింద్.